హలో అండి, నమస్తే. Welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్ లో అయితే ఆషాఢం ఆఫర్ సేల్ కోసం మన స్టాక్ అంతా ఇలా రెడీ చేస్తున్నామండి. ఇంకా ఉంది చూడండి, ఇదంతా కూడా మనం తీసేసి మొత్తం క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాము. రూపాయి సరుకు పావలాకి ఇస్తున్నానండి. స్టాక్ మొత్తం కూడా క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో రూపాయి వాల్యూ చేసే స్టాక్ ని పావలా రేటుకి ఇస్తున్నామంటే ఇంకా మీరు ఎంత మంచి డిస్కౌంట్లు, భారీ డిస్కౌంట్లు ఇస్తున్నామో మీరు అర్థం చేసుకోవచ్చు. షాప్ లో ఉన్న స్టాక్ మొత్తం క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. మన షాప్ కి వచ్చేసేయండి దేవి కలెక్షన్ నుంచి. ఆఫర్లు ఎప్పటి నుంచి అనుకుంటారేమో, రేపు నుంచి మాత్రం కాదండి. రేపు అమావాస్య ఉంది, శుక్రవారం అమావాస్య ఉంది, శనివారం నుంచి మన దేవి కలెక్షన్ లో అయితే ఆఫర్ సేల్ నడుస్తుంది. మీకు 1000కి 4 శారీస్ నుంచి కూడా మన ఆఫర్ అయితే బిగినింగ్ అనమాట. 1000కి 4 శారీస్ ఇవ్వబోతున్నాము. అక్కడి నుంచి 1000కి 3 శారీస్ అండ్ 1200కి 3 చీరలు, ఇంకా 2000, 2500 వాల్యూ చేసేవి, 1000 ఎబో వాల్యూ చేసేవన్నీ కూడా మీకు 1500కి 2 శారీస్ అయితే ఇవ్వబోతున్నాము. ఇంత మంచి భారీ డిస్కౌంట్లు, భారీ ఆఫర్లు అయితే మనం ఎప్పుడు పెట్టలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం మన దేవి కలెక్షన్ లో పెట్టబోతున్నామండి. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకుండా ఎవరెవరికి ఈ వీడియో అవసరం అనుకుంటున్నారో అందరికీ మన వీడియోనైతే దయచేసి షేర్ అయితే చేసేసేయండి. మీరు తీసుకోవడమే కాకుండా మీ రిలేటివ్స్ కూడా తీసుకుంటారు, అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇంకా టాప్స్ కూడా ఇస్తున్నానండి. టాప్స్, లెగ్గిన్స్, షాప్ లో ఉన్న ప్రతి స్టాక్ కూడా భారీ డిస్కౌంట్లు అండి. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. శనివారం నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా శనివారం 9:30 నుంచే మీకు బిగినింగ్ ఉంటదండి. మన షాప్ లో ఓపెన్ ఉంటది, 9:30కే షాప్ ఓపెన్ ఉంటది, మీరు వచ్చేయచ్చు. ఇంకా ఈ రోజు అయితే ఇవి చూడండి, 850 రూపాయలు అమ్మిన క్రష్ శారీస్, 850 రూపాయలు అమ్మిన క్రష్ శారీస్ 1000కి 2 శారీస్ ఇస్తున్నాము. 1000కి 2 శారీస్. ఇంత మంచి భారీ డిస్కౌంట్లు అయితే మళ్ళీ రావు. ఎవరు ముందు వస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయండి. అయిపోయినాక బాధపడకుండా ఎవరికి ఎన్ని చీరలు కావాలో త్వరగా వచ్చేసి మీ సొంతం చేసుకోండి. భారీ డిస్కౌంట్ అన్ని కూడా చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇది వచ్చేసి 950 అండి. 950 సేల్ చేసిన శారీ ఇది. మిర్రర్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది, మిర్రర్ వర్క్ బ్లౌజ్. 950 సేల్ చేసింది. మీకు ఇది కూడా 1000కి 2 చీరలు. మీరు అదొకటి ఇదొకటైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా పిచ్చివాయి ప్రింట్లు అండి, సీల్ అన్నమాట ఇవి.
చూడండి, ఆల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 670, 80 అలా ఉన్నాము. మీకు ఇవైతే ఏంటంటే 1200కి 3 చీరలు ఇస్తున్నామండి. 680 రూపాయలు అమ్మిన చీరలు 1200కి 3 చీరలు. ఒకటి తీసుకుంటానంటే కుదరదు, 3 చీరలు తీసుకోవాలి. ఇవే తీసుకోవాల్సిన అవసరం లేదు. మేము ఇదే ఆఫర్ లో పెట్టినవి ఏవైనా సరే 1200కి 3 చీరలు తీసుకోవచ్చు. ఈ మోడల్ ఉన్నాయి ఇవండి. ఇవి కూడా మీకు 1200కి 3 చీరలు ఉన్నాయి. ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇలా చాలా చాలా వెరైటీలు ఉంటాయి. అదిగోండి, 1200కి 3 చీరలు. మర్చిపోయాను, చూపించలేదు మీకు నారాయణ పట్టుని చూపించలేదు. నారాయణ పట్టు 1000 అమ్మిన చీరలండి. 1000 అమ్మిన నారాయణ పట్టు మీకు 1000కి 2 చీరలు ఇస్తున్నాను. రెండే ఉన్నాయి, సేమ్ కలర్స్ అండి. 1000కి 2 చీరలు. ఒక్క చీర 1000 అమ్మాము, అవి 2 చీరలు ఇస్తున్నాను. ఇంకా మినీ పట్టు, సాఫ్ట్ పట్టు అంటారు. ఇది వచ్చేసి 850 రూపాయలు బయట తెచ్చుకొని మన దగ్గరికి వరకు ఇచ్చారండి. 1200 వేయమని ఇచ్చారు. మన షాప్ లో చూసి బిత్తరపోయారు అన్నమాట. ఇవి కూడా మీకు 1000కి 2 చీరలు. ఇవి ఇలా చాలా ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోద్ది. మీరు శనివారం నుంచి వచ్చేసేయండి. ఎప్పటి వరకు అని అడగకండి. స్టాక్ ఎంత ఉంటే ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు స్టాక్ ని బట్టి సేల్స్ ఉంటదండి. మీరు శనివారం నుంచి మీరు వచ్చేయొచ్చు. ఎవరికి ఎన్ని కావాలో ఇంకా ఉన్నాయండి. ఇవన్నీ కూడా తీద్దాము, ఇంకో వీడియో పెడదాం అనమాట. ఒక్క వీడియోలో అవ్వదు. ఇప్పుడు డిస్ప్లేలో పెట్టిన చీరలు ఉన్నాయి చూడండి. జూట్ వెరైటీలు ఉన్నాయి. ఆ జూట్ వెరైటీలు కూడా 1000 అమ్మారండి. 10, 50, 1000 రూపాయలు అలా అమ్మినవి. అవి కూడా మీకు 1000కి 2 చీరలు, 1000కి 2 చీరలు ఇస్తున్నాము. ఇంకా ఈ ఆఫర్ ఎవరెవరికి కావాలనుకుంటున్నారో వాళ్ళు త్వరగా వచ్చేయొచ్చు. అలాగే వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ లో పెట్టండి. మీరు మన దగ్గర పర్చేస్ చేసినట్లయితే మీకు మంచి గిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంతకు ముందు వీడియో పెట్టాను, ఈ రోజు మార్నింగ్ పెట్టాము అనమాట. ఈ వీడియో అయితే మీకు రేపు వస్తుందండి, శుక్రవారం వస్తుంది. నైట్ వీడియో షూట్ చేస్తున్నాం కదా, వీడియో మీకు శుక్రవారం రిలీజ్ అవుతుంది. గురువారం మనకి ఇది కూడా 1000కి 2 చీరల్లో ఇచ్చేస్తున్నామండి. 750 రూపాయలు అమ్మిన బాక్స్ ఐటమ్ సారీస్. దీని తాలూకా బాక్స్ ఐటమ్ సారీ కూడా దీంట్లోదండి. ఇది క్యాట్లాగ్ అనమాట. క్యాట్లాగ్ లోది మీకు ఇవి వచ్చేసి 750 ప్యూర్ జార్జెట్ అండి. అసలు చీర పట్టుకుంటే వదిలిపెట్టరు, అలా ఉంటాయి. అలాంటి చీరలు కూడా మీకు 1000కి 2 చీరలు వేసేస్తున్నాము. ఇవి రెండే ఉన్నాయి దీంట్లో మాత్రం, ఈ బాక్స్ ఐటెంలో మాత్రము. ఇంకా స్టాక్ అయితే ఇదండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఏమేమి చీరలు ఉన్నాయి అనేది అర్థమవుతాయి. నేను ఇంకా చాలా ఫాస్ట్ గా చూపించాను మీకు. ఇవన్నీ క్లియర్ గా చెప్పాలి చూపించాలి అంటే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకనే కొంచెం ఫాస్ట్ గా అన్ని చూపించేసాము. ఈ ఫాస్ట్ వీడియోని కూడా మీరు స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. ఏ చీరలు మేము ఎంత రేట్ చెప్పామో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మళ్ళీ మెసేజ్ చేయకండి వాట్సాప్ లో ఇదెంత ఇదెంత అని, అందరికీ నేను రిప్లై ఇవ్వలేను. వీడియోని క్లారిటీగా చూడండి. వీడియోని క్లారిటీగా చూస్తే మీకు అర్థం అవుతాయి అన్నమాట. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి, మొత్తం సిద్ధం చేసేసాను అనమాట భారీ డిస్కౌంట్లకి. ఓకే, మన ఛానల్ అయితే ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మనం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి. మన దేవి కలెక్షన్ ఛానల్ అయితే ప్లీజ్ ఫాలో.